అబ్దుల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గత నలభై రోజుల క్రితం జరిగిన బ్రిలియంట్ కాలేజీలో కోటి ఏడు లక్షల నగదు చోరీని పది టీములుగా విడిపోయిన పోలీసులు ఖాకి సినిమా తరహాలో ఛేదించి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. గుజరాత్, మధ్యప్రదేశ్కి చెందిన నిందితుల వద్ద నుండి ముప్పై ఏడు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకుని మరో ముగ్గురు నిందితుల కోసం గాలింపు చేపట్టారు. వారిని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటామని ఎల్బీనగర్ డీసీపీ అనురాధ అన్నారు. ప్రధాన నిందితుడు దినేష్ మోహిత్, మిగిలిన ఐదు మంది నిందితులు వీరంతా బంధువులు. కేవలం శివారు ప్రాంతాల్లో ఉన్న కళాశాలలను టార్గెట్ చేసి గూగుల్ మ్యాప్లో చూసి కాలేజీల్లో చోరీలకు పాల్పడుతున్నారు.
క్యాష్ థెఫ్ట్ జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన ఎమ్మటే మేము ఇమ్మీడియట్గా దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కమిషనర్ ఆఫ్ రాచకొండ సుధీర్ బాబు సార్ ఇమ్మీడియట్గా దాని మీద టీమ్స్ ఫామ్ చేసి కేసు డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎఫర్ట్స్లో భాగంగా ఈరోజు ఒక ముగ్గురు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. And thirty seven lakhs five thousand క్యాష్ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ హెచ్బి జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా మేము ఎఫర్ట్స్ చేయడం స్టార్ట్ చేసినాము, ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేసి. ఇదేంటంటే ఈ అక్యూజ్డ్ అందరూ కూడా ఇంటర్స్టేట్ గ్యాంగ్, మహారాష్ట్ర, గుజరాత్,
కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, హర్యానా, ఆ, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్, ఈ రాష్ట్రాలన్నీ కూడా తిరిగి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అనే దాని మీద ఒక ఐడెంటిఫికేషన్ చేసుకొని, ఈ మాకున్న ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా ఒక సింథసైజ్ చేసుకొని, దాని మీద ఒక ఆరు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేసిన ఆరు మందిలో ఒక ముగ్గురు ఇక్కడికి మనకి మూమెంట్ ఇక్కడ కనిపించడం వల్ల ఈరోజు morning Abdullapur Met police and C C S staffs అందరు కలిసి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది ఆ ముగ్గురిని. ఆ ముగ్గురు ద్వారా వాళ్ళ దగ్గర ఉన్న cash thirty seven lakhs five thousand వాళ్ళ పొసెషన్లో సీజ్ చేసి ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరుగుతుంది. సో ఇదంతా కూడా యాక్చువల్గా కేసు రిపోర్ట్ అయిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినప్పుడు క్లూస్ ఏమీ లేవు, ఆల్మోస్ట్ క్లూస్ లేవు. అక్కడ టెక్నికల్ క్లూస్ కానీ, తర్వాత మాన్యువల్ క్లూస్ కానీ, ఈవెన్ ఫింగర్ ప్రింట్స్ కూడా అక్కడ ఏమీ లభించలేదు. జీరో ఎవిడెన్స్ ఉంది అక్కడ. సో జీరో ఎవిడెన్స్ నుండి మొత్తం వర్కౌట్ చేసుకొని, మొత్తం మనకున్న ఎవిడెన్స్ లేకపోయినా కానీ అన్ని రాష్ట్రాల్లో ఏమేమి జరుగుతుంది, ఇలాంటి ఎంబోస్ ఏమున్నాయి, ప్రీవియస్ గా ఇలాంటి టైప్ ఆఫ్ అఫెన్సెస్ ఎవరు చేశారు, ఇవన్నీ కూడా చాలా డేటా మేము కలెక్ట్ చేసి ఆ డేటా మొత్తం కూడా అనాలిసిస్ చేసుకొని దాని ద్వారా ఈ సిక్స్ పర్సన్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ రోజు అరెస్ట్ చేసిన వారిలో రాజ్ మనోహర్ పవార్, ఇతను ఉమర్గామ్ విలేజ్ సంబంధించిన అతను, గుజరాత్ రాష్ట్రం. అలాగే రితిక్ అలియాస్ రితిక్ మొహితే, ఇతను మధ్యప్రదేశ్లోని దుడ్వాన్ దుడ్వాన్ ప్రాంతానికి చెందిన అతను. అలాగే ఒక జువనైల్ అంటే మైనర్ అఫెండర్. వీళ్ళ ముగ్గురిని ఈ రోజు అప్రహెండ్ చేశాము. అప్రహెండ్ చేసి ఈ క్యాష్, ఈ కేసుకు సంబంధించిన స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్ ని సీజ్ చేయడం జరిగింది. సో ఈ